హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్నారు CVS Farms And Agriculture. Friends, ఇక్కడ కనబడుతున్న బ్రీడర్ అయితే మన ఫామ్లోకి అయితే తెస్తున్నాను. అలాగే అక్కడ కనబడుతున్న పెట్టెలు కూడా తెస్తున్నాను. ఇక్కడ అన్న అయితే అలా పొలంలో అయితే పెంచుతున్నాడు ఈ కోళ్ళను అనేది. ఇదైతే బ్రీడర్ అంటే బ్రీడింగ్ కోసమే యూజ్ చేస్తున్నారంట. పందెం కోసం అయితే వేరే సపరేట్ ప్లేస్లు అయితే ఉన్నాయి ఈ పుంజులు అయితే. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పొలాల్లో అయితే పెంచుతున్నాడు, అంటే ఫ్రీ రేంజ్ లో పెంచుతున్నాడు ఈ అన్న అయితే.
ఫ్రెండ్స్, దీని క్వాలిటీ గురించి చూసుకున్నట్టయితే ఇదైతే చిలక ముక్కు, లాంగ్ టేల్, అలాగే మంచి ఫైటర్ కూడా. కలర్ వచ్చేసి డేగా. ఫ్రెండ్స్, దీని బరువు అలాగే హైట్ చూసుకున్నట్టయితే హైట్ వచ్చేసి 24, 25 ఉంటుంది. అలాగే బరువు వచ్చేసి 5 కిలోలన్నర. ఇదైతే డబల్ బాడీ కోడి అని చెప్పారు. అలాగే పెట్టెల ధర వచ్చేసి 3,500 అని చెప్పారు, కానీ మనం ఇంకా డిస్కౌంట్ చేసి అయితే తీసుకుందాము. ఇక్కడ చూసుకోవచ్చు ఈఎస్ ఫ్రెండ్స్, పెట్టెలు టాప్ క్వాలిటీ పెట్టెలు అలాగే పుంజులు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పెట్టెను కూడా తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి కలర్ నాకు చాలా ఇష్టము. ఈ కలర్ పేరు ఏందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మైలా అని అనుకుంటున్నాను. అలాగే నేను ఒక నల్ల పెట్టెను కూడా తీసుకొస్తున్నాను, టాప్ క్వాలిటీ. ఫ్రెండ్స్, ఇంటికి వచ్చిన తర్వాత పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.